Welcome to SVN news. నా పేరు జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఈరోజు విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు నామినేషన్ వేసిన సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేసి, ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యుడు, ఎంపీ డాక్టర్ శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న బొత్స ఝాన్సీ గారికి విశాఖ నగరంలో నిన్న ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో అపూర్వ స్వాగతం చెప్పారు, విశాఖ 5 నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజలు వాళ్ళందరూ కూడా మేము 13వ తారీఖు జరగబోతున్న ఎన్నికల్లో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా ఈ రోజు నామినేషన్ వస్తున్న బొత్స ఝాన్సీ గారిని, అదేవిధంగా విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న 6 నియోజకవర్గాల అభ్యర్థుల్ని, ఎస్కోట నియోజకవర్గంలో ఉన్న అభ్యర్థిని అందరినీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించి కోరుకుంటున్నాను.
సార్, ఇటు చూడండి సార్.
ఏడుగురు అభ్యర్థులు కూడా కొద్ది మంది రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
సార్, ఒకసారి రాజుగారు.
నామినేషన్ వేస్తున్న అభ్యర్థులకి, పార్లమెంట్ అభ్యర్థికి ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలియజేస్తూ, ప్రజల ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో పార్లమెంట్ అభ్యర్థి, 7 నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.